Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో స్వామి వివేకానంద జయంతిని ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద చిత్రపటానికి పాఠశాల కమిటీ అధ్యక్షులు, లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మస్ కాంతయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద దేశానికి చేసిన సేవలను కొనియాడారు. పాఠశాలలో ప్రతి విద్యార్థి స్వామి వివేకానంద ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు ముగ్గుల పోటీలను, పతంగి పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు శ్రీరామ్మూర్తి, పూర్వ విద్యార్థులు నరేష్ చంద్ జైన్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు రండి.
Okay sir.
ఆ, సరే, మీరు కూడా ఉండండి.
Okay okay sir.
ఎంత అవుతున్నా క్లాస్ మైలు ఇట్లా ఇట్లా రావాలి.
Okay okay sir.
ఇటు ఇటు కూర్చోండి టేబుల్ మీద. అవు, ప్రైజ్ తీసుకున్న వాళ్ళందరూ అలా కూర్చోండి టేబుల్.
అంగవల్లులకు శ్రీ శివసాయి గణేష్ మండలి సేవా సమితి వారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గాలి పతంగులకు, కైట్స్కు శ్రీ నరేష్ చంద్ గారు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు. మరియు మన కార్యక్రమాన్ని చూసి వారి స్వయంగా వారు ఒక మూడు బహుమతులు పంపించారు కొత్త కిరణ్ గారు. వారికి కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆచార్యులు, విద్యార్థులకు, ప్రబంధకారి సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
పన్నెండు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సరస్వతి శిశు మందిరంలో ఈ యొక్క వివేకానంద జయంతిని, అదేవిధంగా వారి జయంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు, పతంగుల పోటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఉప మన అధ్యక్షులైనటువంటి నల్మస్ కాంతయ్య గారు రావడం జరిగింది. వారికి వారి చేతుల ద్వారా ఈ యొక్క విద్యార్థులకు బహుమతి ప్రదానం ఇవ్వాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా దేశం నాకేమిచ్చిందని కాకుండా దేశానికి నేనేం చేశాననే ఉద్దేశంతో మనం అందరం కూడా ముందుకు సాగాలని Vivekananda ఇచ్చినటువంటి స్ఫూర్తి ఆ ప్రతి ఒక్క విద్యార్థి పుణికిపుచ్చుకొని వారి అడుగుజాడల్లో వస్తూ మనం ముందుకు వెళ్ళాలని కోరుతూ ముగిస్తున్నాం.
Incoming call from India identified by Truecaller.
శిశు మందిర్లోని ఏదైతే వివేకానంద జయంతి జరుపుకోవడం ఎంతో సంతోషం. దాని సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పంచుకున్నటువంటి మన అదేవిధంగా ప్రధానాచార్యులు పెద్దయ్య గారు, ఆచార్యులు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ రేపు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలతో కూడా ఈనాడు ఇక్కడ రంగుల పోటీలు, రేపు ముగ్గుల రంగుల పోటీలు వేయడం, పిల్లలు దాన్ని పార్టిసిపేట్ చేసి కూడా వేయడం జరిగింది. ఇప్పుడే తెలియదు చూశారు. పిల్లలు కూడా పతంగిలు కూడా ఆటలు ఆడడం, మరి పాఠశాల ఏదో ఎంతో మంచి ఒక క్రమశిక్షణమైనటువంటి పాఠశాల. దీనికి గాను అందరూ సహకరించినటువంటి ఈ పాఠశాలలో ఈనాటి కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషంగా, అదేవిధంగా రాబోయే ఈ మున్సిపాలిటీలోని ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని, ఏదైతే సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలా, రైతులు కూడా వ్యాపారస్తులు ప్రజలందరూ మంచిగా ఉండాలని, ఆర్థికంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వారికి అందరికీ పేరు పేరు నమస్కారం.